పెద్దదోర్నాల మండలం ప్రభుత్వ సామాజిక ఆరోగ్య కేంద్రం నందు వైద్యుల ఆధ్వర్యంలో గుండెపోటుపై రోగులకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ మేరకు వైద్యులు మాట్లాడుతూ పట్టణ మరియు గ్రామీణ ప్రాంత ప్రజలకు గుండె నొప్పితో ప్రాణాలు కోల్పోరాదనే ఉద్దేశంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం స్టెమీ చికిత్సతో గుండెకు భరోసానిస్తుందని తెలిపారు. అలాగే ఛాతిలో నొప్పి రావటం, ఎడమచేయి భుజం లాగటం, ఉన్నట్టుండి ఆయాసం పెరగటం, స్పృహ తప్పి పడిపోవటం వంటివి గుండెపోటుకు సంకేతాలన్నారు. ఈ లక్షణాలను గుర్తించిన వెంటనే రక్తనాళాలు మూసుకుపోయిన మొదటి కొన్ని గంటల్లోనే చికిత్స పొందిన రోగులు బతికే అవకాశం ఎక్కువగా ఉంటుందని, రోగిని ప్రభుత్వ వైద్యశాలకు తీసుకుని వస్తే వైద్యులు తగు పరీక్షలు నిర్వహించి జిల్లాలో ఉన్నటువంటి గుండె వైద్యులను సంప్రదించి వెంటనే వారికి 45,000 రూపాయల విలువ చేసే టెనెక్టిప్లేస్ ఇంజెక్షన్ వేస్తున్నారని, ఇది రక్తం గడ్డకట్టకుండా పనిచేస్తుందన్నారు. అనంతరం రోగి కోలుకున్నాక ఒంగోలులోని ప్రభుత్వాసుపత్రికి మెరుగైన వైద్యం కోసం రిఫర్ చేస్తారని తెలిపారు. ఇంతటి ఖరీదైన ఇంజెక్షన్ను పేద ప్రజల ప్రాణాలు కాపాడుకోవాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ఉచితంగా సరఫరా చేస్తుందని, మన ఆసుపత్రిలో అందుబాటులో ఉన్నాయని, మండల ప్రజలు, పట్టణ గ్రామీణ ప్రాంత ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో doctor Mercy Priyanka, doctor Anjaneyulu, doctor Lavanya, pharmacist Venkata Pichireddy, head nurse Elizabeth, వైద్యశాల సిబ్బంది పాల్గొన్నారు.
డాక్టర్ గారు, నేను ఆరోగ్యశ్రీ తరఫున ఆరోగ్యశ్రీలో పనిచేస్తున్నాను. ఆరోగ్యశ్రీలో కూడా ఈ యొక్క గుండెకి సంబంధించినటువంటి బైపాస్ కానీ, లేకపోతే స్టెంట్ వేయటం కానీ ఇలాంటివన్నీ ఉన్నాయి సార్ చెప్పారు. ఒకటి ఏంటంటే ఎవరికైనా ఎక్కువ దూరం నడిచినప్పుడు చెమటలు పట్టడము, గుండె బరువుగా ఉండటము, లేకపోతే కొద్దిగా ఏదైనా బరువు మనం ఎత్తినప్పుడు అలసట పడటం, ఏదైనా మెట్లు ఎక్కినప్పుడు ఇబ్బంది పడటము, అలాంటి లక్షణాలు ఉన్నా కూడా మనకు హాస్పిటల్లో ఈసీజీ ఫస్ట్ ఏంటంటే మనకు అలాంటి లక్షణాలు వచ్చినప్పుడు ఫస్ట్ ఈసీజీ చేస్తారు. రెండోది ఆరోగ్యశ్రీలో కూడా ఒకవేళ ఆ ఇంజక్షన్ తర్వాత, ఎందుకంటే అది గోల్డెన్ అవర్ అంటారు, ఇంజక్షన్ ఉపయోగపడింది. తర్వాత మనం ఎక్కడికైనా తీసుకెళ్ళటానికి గుంటూరు, విజయవాడ లేకపోతే పెద్ద హాస్పిటల్కి వెళ్ళటానికి ఉపయోగపడింది ఇంజక్షన్. అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు ఆరోగ్యశ్రీలో ఇప్పుడు ఎన్ని లక్షలైనా కూడా బైపాస్ సర్జరీ కానీ లేకపోతే స్టెంట్ వేస్తారు. ఏదైనా గుండెలో అవరోధం ఏర్పడ్డప్పుడు బ్లాక్ సీన్ ఉంటే ఆరోగ్యశ్రీ ద్వారా మీరు ఉచితంగా చూపించుకోవచ్చు. అలాంటిది కూడా గవర్నమెంట్ మనకు హెల్ప్ చేస్తుంది. ఇది అంతకుముందు పెద్ద పెద్ద
ఈ దోర్నాలలో మన హాస్పిటల్లో ఈ ఇంజెక్షన్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఎవరైనా గుండెపోటు వచ్చినప్పుడు ఇక్కడికి వచ్చి ఈసీజీ తీయించుకుంటే ఆ ఈసీజీని మేము స్టెమీ అనే యాప్ ద్వారా కార్డియాలజిస్ట్కి, అంటే ఒంగోలులోనో గుంటూరులో ఉన్న కార్డియాలజిస్టులు చూస్తారు. మేము వాళ్ళకి అనుసంధానం చేస్తాం ఆ యాప్ ద్వారా. సో అలా వాళ్ళు చూసి మాతో అనుసంధానం అయ్యి వాళ్ళు కనుక ఈ ఇంజెక్షన్స్ ఇవ్వమని పేషెంట్ ఇబ్బందిలో ఉన్నాడు అని మాతో అనుసంధానం అయ్యి ఆ ఇంజెక్షన్స్ ఇవ్వమన్నప్పుడు మేము ఇవ్వడానికి మన దగ్గర రెడీగా ఉన్నాయి. ఇప్పుడు ఏదైనా పేషెంట్ని గోల్డెన్ అవర్లో వాళ్ళ ప్రాణాలని రక్షించడానికే ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం అన్నమాట. కాబట్టి మన దగ్గర కూడా అవైలబుల్గా ఉన్నాయి, అందరూ ఈ ప్రోగ్రామ్ని యూజ్ చేసుకోండి. అది.